కాకినాడ జిల్లా తునిలోని తపోవనం ఆశ్రమంలో రేపు కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా ఆశ్రమంలో విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్వామీజీ వివరించిన ప్రకారం త్రయోదశి రాత్రి మహావిష్ణువును పూజించడం, వైకుంఠ చతుర్దశి నాడు శివార్చన చేయడం శ్రేయస్కరమని తెలిపారు. కార్తీక పౌర్ణమి రోజున మహా దీపోత్సవం నిర్వహించడం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. వేలాది మంది భక్తులు హాజరై దివ్య ప్రజ్వల దీప ప్రజ్వలనలో పాల్గొననున్నారు. భక్తుల రాకతో ఆశ్రమం ఆధ్యాత్మిక వాతావరణంలో కలకలలాడనుంది. అధికారులు, సేవాదళాలు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు.
రోజులు అనగా త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి అంత్యపుష్కరిణి అని చాలా ప్రశస్తిగా చెప్పబడినది. అందులో త్రయోదశి రాత్రి విశేష మహావిష్ణువుకి ఆరాధన చేసి ఆ వైకుంఠ చతుర్దశి నాడు అరుణోదయ కాలంలో శివపూజ చేసి మహాదేవునికి సహస్ర కమలార్చన చేయుట అన్నది శిష్టాచారంలో ఉన్నది. కావున ఈరోజు వైకుంఠ చతుర్దశి మహాపర్వం సహస్ర కమలార్చన చేయటం జరిగింది. రేపటి రోజు కార్తీక పౌర్ణిమ. కార్తీక పౌర్ణిమ ఏం చేయాలి అంటే దీప ప్రజ్వలనం చేయాలి, మహాదీపోత్సవం. కావున రేపు తాండవ కాశీ క్షేత్రంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ సచ్చిదానంద తపోవనంలో జగదంబ రాజరాజేశ్వరి దివ్య సన్నిధానములో, తాండవేశ్వర సన్నిధానములో అసంఖ్యాకమైనటువంటి దీపోత్సవం, ఇక్కడ అసంఖ్యాక దీపముల యొక్క వరుస ఏర్పరిచి కార్తీక దీపోత్సవం, త్రిపురోత్సవం చాలా వైభవంగా చేయుటకు ఏర్పాట్లు సాగుతున్నది. భక్తజనులెల్లరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని భగవత్ కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తున్నా.
అగ్నే త్వం పారయానభ్యో.